క్రీస్తునాథునియందు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, డైలీ బైబిల్ రీడింగ్, ప్రతిరోజు ఒక అధ్యాయం. ఈరోజు మత్తయి సువార్త 16వ అధ్యాయం. శోధించు తలంపులతో పరిసయ్యులు సద్దూకయ్యులు యేసు దగ్గరకు వచ్చి, పరలోకము నుండి ఒక గుర్తును చూపుము అనిరి. ఆయన వారికి ప్రత్యుత్తరముగా, సంధ్యా సమయమున ఆకాశము ఎర్రగా ఉన్నది కనుక వాతావరణము బాగుండుననియు, ప్రాతకాల సమయమున ఆకాశము మబ్బుపట్టి ఎర్రగా ఉన్నది కనుక గాలి వాన వచ్చుననియు మీరు చెప్పుదురు. ఆకాశమును చూచి వాతావరణమును గుర్తింపగలిగిన మీరు ఈ కాలముల సూచనలను గుర్తింపలేకున్నారా? వ్యభిచారులైన దుష్టతరము వారు ఒక గుర్తును చూడగోరుచున్నారు, కానీ యోనా గుర్తు తప్ప వేరొక గురుతు వారికి అనుగ్రహింపబడదు అని వారిని వీడి వెళ్ళిపోయెను. ఆయన శిష్యులు సరస్సు దాటి ఆవలి ఒడ్డునకు పోవునప్పుడు రొట్టెలు తీసుకొని పోవుట మరచిరి. పరిసయ్యులు సద్దూకయ్యుల పులిసిన పిండిని గూర్చి మీరు జాగరూకులైయుండుడు అని యేసు వారితో చెప్పెను. మనము రొట్టెలు తీసుకొని పోవుట మరచిపోయినందున ఆయన ఇట్లు పలికెను కాబోలు అని తమలో తాము మాటలాడుకొనిరి. యేసు అది గ్రహించి, అల్పవిశ్వాసులారా, రొట్టెలు లేవని మీరేలా విచారించుచున్నారు? మీరు ఇంతలోనే మరచితిరా? 5 రొట్టెలను 5,000 మందికి పంచిపెట్టినప్పుడు మిగిలిన ముక్కలను మీరు ఎన్ని గంపలకు ఎత్తలేదు? 7 రొట్టెలను 4,000 మందికి పంచిపెట్టినప్పుడు మిగిలిన వాటిని మీరు ఎన్ని గంపలకు ఎత్తలేదు? నేనిప్పుడు రొట్టెలను గూర్చి ప్రస్తావించుట లేదని మీరు ఎలా గ్రహించరు? కావున పరిసయ్యుల సద్దూకయ్యుల పులిసిన పిండిని గూర్చిన జాగ్రత్త వహింపుడు అనెను. అప్పుడు శిష్యులు పులిసిన పిండిగాక పరిసయ్యుల సద్దూకయ్యుల బోధన గూర్చి ఆయన ప్రస్తావించెనని గ్రహించిరి. తరువాత యేసు ఫిలిప్పు కైసరయ ప్రాంతమునకు వచ్చెను. ప్రజలు మనుష్యకుమారుడు ఎవరని భావించుచున్నారు అని తన శిష్యులను ఆయన అడిగెను. అందుకు వారు కొందరు స్నాపకుడగు యోహాను అనియు, కొందరు ఏలియా అనియు, మరికొందరు యిర్మీయా లేదా ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారు అనిరి. మరి నేను ఎవరినని మీరు భావించుచున్నారు అని యేసు వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని సమాధానమిచ్చెను. యోనాపుత్రుడవగు సీమోను, నీవు ధన్యుడవు. నీకు ఈ విషయమును తెలియజేసినది పరలోకమందున్న నా తండ్రియే కాని రక్తమాంసములు కావు. నీవు పేతురవు. ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను. నరకశక్తులు దీనిని జయింపజాలవు. నేను నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులను ఇచ్చెదను. భూలోకమందు నీవు దేనిని బంధింతువో అది పరలోకమందును బంధింపబడును. భూలోకమందు నీవు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును. ఇట్లు చెప్పి తాను క్రీస్తునని ఎవరితోనూ చెప్పవలదని తన శిష్యులను గట్టిగా ఆదేశించెను. అప్పటి నుండి యేసు శిష్యులతో తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల వలన, ప్రధానార్చకుల వలన, ధర్మశాస్త్ర బోధకుల వలన పెక్కు బాధలను అనుభవించి మరణించి మూడవ దినమున పునరుత్థానమగునని అగత్యమని వచించెను. అంతటా పేతురు ఆయనను పక్కకు కొనిపోయి, ప్రభువు, దీనిని నీకు దూరము చేయునుగాక, ఇది ఎన్నటికిని నీకు సంభవింపకుండునుగాక అని వారింపసాగెను. అందుకు ఆయన పేతురుతో, ఓ సైతాను, నా వెనుకకు పొమ్ము, నీవు నా మార్గమునకు ఆటంకముగానున్నావు. నీ భావములు మనుషులకు సంబంధించినవే కాని దేవునికి సంబంధించినవి కావు అనెను. నన్ను అనుసరింపగోరువాడు తనను తాను పరిత్యజించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలెను. తన ప్రాణమును కాపాడుకొనుచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును ధారపోయువాడు దానిని దక్కించుకొనును. మానవుడు లోకమంతటినీ సంపాదించి తన ఆత్మను కోల్పోయినచో వానికి ప్రయోజనమేమి? తన ఆత్మకు బదులుగా మానవుడు ఏమి ఇయ్యగలడు? మనుష్య కుమారుడు దూతల సమేతముగా తన తండ్రి మహిమతో వచ్చి ప్రతి ఒక్కనికి వాని క్రియలను బట్టి ప్రతిఫలమును ఇచ్చును. ఇచ్చటనున్న వారిలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యముతో వచ్చు దృశ్యమును చూచునంత వరకు మరణింపబోరని నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసు శిష్యులతో పలికెను. ఆమేన్.